Hi viewers, good evening. నేను మీ గీతామోహన్ మాట్లాడుతున్నాను. రాష్ట్రమంతా విస్తుపోయే ఒక వార్త ఇప్పుడు హల్చల్ చేస్తుంది సోషల్ మీడియాలో అండ్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా. అదేంటంటే, వైసీపీ గవర్నమెంట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్న టైంలో ప్రభుత్వ సలహాదారుగా, సకల శాఖ మంత్రిగా, ఏ శాఖల గురించి అయినా అనర్గళంగా మాట్లాడే ఒక మనిషి ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయన మొన్నను జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ప్రెస్ మీట్ ఎప్పుడైతే పెట్టారో ఆ రోజు నుండి కూడా ఆయన కనిపించట్లేదు. ఆ ప్రెస్ మీట్గా ఆయన లాస్ట్ రావడం, ఆ తర్వాత నుంచి ఆయన, ఆయన కొడుకు ఎవరైతే వైసీపీ సోషల్ మీడియాకి ఇన్ఛార్జ్గా ఉన్న సజ్జల భార్గవ్ రెడ్డి ఇద్దరు కూడా కనిపించట్లేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వైసీపీ నాయకులు కూడా ఏంటంటే తమ తమ బాధలు ఏమైనా ఉంటే కనుక చెప్పుకోవడానికి వెళ్ళినా సరే ఇంట్లో కూడాను వాళ్ళ కుటుంబం ఎవరు కూడా అందుబాటులో లేరని తెలియవస్తుంది. నెక్స్ట్ ఏంటంటే పెద్ద మొత్తంలో వైసీపీ నాయకుల దగ్గర డబ్బులు కూడాను దండుకుని ఉన్నారు. ఆ డబ్బులు కూడా ఇంతవరకు పేమెంట్లు పెద్ద మొత్తంలో వైసీపీ నాయకులకు పేమెంట్లు చేయాలి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి. సో ఆ పేమెంట్ల గురించి కూడా వాళ్ళు తిరుగుతున్న ఈ నేపథ్యంలో ఆయన కనబడకపోవడం అనేది చర్చనీయాంశంగా అయింది. సో అన్ని వ్యవస్థలు ఇప్పుడు ఏంటంటే నెంబర్ 2గా ఉన్న వైసీపీ పార్టీలో నెంబర్ 2గా ఉన్న విజయసాయి రెడ్డి కూడాను ఇవ్వనంత ఇంపార్టెన్స్ జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డికి ఇవ్వడం జరిగింది. ఎంతోమంది సీనియర్ నాయకులు కూడా ఉన్నారు వైసీపీలో. బొత్స సత్యనారాయణ లాంటి ఆ నాయకులను కూడా పక్కన పెట్టి ప్రతిదీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి చేత మాట్లాడించడం, ఆయనకి అన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఏ మంత్రి, ఏ వింగ్ తాలూకా మంత్రి ఇప్పుడు రాష్ట్ర హోమ్ మినిస్టర్ తాలూకా మీటింగ్ అవనండి, హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిన టైంలో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి సమాధానం చెప్పేవాళ్ళు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మాట్లాడాల్సిన టైంలో కూడా ఈయనే సమాధానం చెప్పేవాళ్ళు. రోడ్లు భవనాల శాఖ మంత్రి మాట్లాడాల్సింది కూడా ఈయనే మాట్లాడారు. అలా ప్రతి శాఖకు సంబంధించి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేవాళ్ళు తప్ప ఇంకా ఎవరు కూడా వచ్చిన దాఖలాలు లేవు. అలాంటిది ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్ మీటింగ్ అంటే ఫర్దర్గా ప్రతిపక్ష పాత్ర ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ ఓడిపోయామో ఇక నుండి ప్రతిపక్ష పాత్ర ఏ విధంగా పోషించాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పేసి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఎమ్మెల్యేలతోటి వాళ్ళ ముఖ్య నాయకులతోటి ప్రతిపక్ష పాత్ర ఏ విధంగా పోషించాలని ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి సజ్జల రామకృష్ణారెడ్డి గైర్హాజరు రావడం జరిగింది. ఇదే విషయాన్ని ఏంటంటే ఆయన అసలు అక్కడ కూడాను అవైలబుల్గా లేరు, ఎక్కడ దొరకట్లేదని చెప్పి కూడాను మొత్తం పార్టీ శ్రేణులందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. సో ఈ రోజే ఒక చిన్న న్యూస్ ఏమొస్తుందంటే సజ్జల భార్గవరెడ్డి కూడా కనిపించట్లేదు కాబట్టి ఆయన మీద కూడాను సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఇద్దరి మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఆగ్రహంతో ఉన్నారని తెలుస్తుంది. మరి చూడాలి ఎక్కడ దొరుకుతారు, ఏంటి, ఎక్కడికైనా పారిపోయారా లేకపోతే ఏంటి కథా కమిషన్ అనేది త్వరలో తేలాల్సి ఉంది. Thank you very much.